ఆధ్యాత్మిక సంగీత విభావరి సమత ఇళయరాగం కార్యక్రమంలో అక్షర ఋషి రామోజీరావును గుర్తు చేసుకున్నారు ప్రముఖులు ఈ కార్యక్రమాన్ని ఆయనకు అంకితమిస్తున్నట్టు ప్రకటించారు స్వరరాజు ఇళయరాజా లైవ్ కాన్సర్ట్ సమతా ఇళయరాగం కార్యక్రమానికి ముచ్చింతలోని సమతామూర్తి ఆధ్యాత్మిక కేంద్రం వేదికైంది ఈ సంగీత విభావరి కార్యక్రమం ప్రారంభానికి ముందు నింగికెగిసిన అక్షర ఋషి రామోజీరావును శ్రీ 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 త్రిదండి చినజీయ స్వామి మై హోం గ్రూప్ చైర్మన్ రామేశ్వరరావు ఇళయరాజా గుర్తు చేసుకున్నారు ఆయనతో తమకున్న అనుబంధాన్ని ఆయన ఉన్నత విలువలు గొప్పతనాన్ని స్మరించుకున్నారు రామోజీరావుకు చినజీయ స్వామి నివాళులర్పించారు తెలుగు భాషకు ఎనలేని సేవలు అందించిన వ్యక్తి రామోజీరావు కొనియాడారు రామోజీరావుతో అనుబంధాన్ని గుర్తు చేసుకున్న చనజీయార్ ఆయన నిండైన మానవతావాది అని తెలిపారు మీడియా వినోద రంగంలో రామోజీరావు సేవలు అద్భుతమని చెప్పారు రామోజీరావు తనకు అత్యంత ఆప్తులని తెలిపారు డాక్టర్ రామోజీరావు గారు తెలుగు భాషకు ఒక కొత్త అందాన్ని చూపించారు పత్రికా రంగానికి ఒక మార్గ సినిమా రంగానికి ఒక అద్భుతమైనటువంటి ఉజ్జీవనని ప్రకాశాన్ని కలిగించినటువంటి మహనీయులు మానవతా కూడా రామోజీరావు మరణం తెలుగు సమాజానికి తీరని లోటు అన్నారు మైహోం గ్రూప్ అధినేత జూపల్లి రామేశ్వరరావు తన లాంటి లక్షల మందికి రామోజీరావు స్ఫూర్తి అని వ్యాఖ్యానించారు ఉదయం లేవంగానే మన రామోజీరావు వారి మరణ వార్త మనందరినీ ఈ రోజు వారు మాలాంటి వారికి ఎంతో మందికి లక్షల మందికి స్ఫూర్తిగా నిలిచినటువంటి మహనీయుడు రామోజీరావు ఆత్మకి స్వర్గ ప్రాప్తి కలగాలని ఆకాంక్షించారు సంగీత దర్శకులు ఇళయరాజా ఆత్మ శాంతి కోసం ప్రార్థిస్తున్నానని తెలిపారు తన సంగీత కార్యక్రమం రామోజీకి అంకితం ఇస్తున్నట్టు తెలిపారు రామోజీరావు గారు వచ్చి ఎన్నెన్నో యంగ్ సోర్స్ గా ఉన్న వ్యక్తి ఆయన ఆత్మ శాంతి కోసం శ్రీమత్ రామానుజను నేను ప్రార్థిస్తున్నాను ఈ కార్యక్రమానికి ఆధ్యాత్మిక సంగీత ప్రియులు అధిక సంఖ్యలో హాజరయ్యారు